అంటే ఆ కాలంలో చదువులేని టైంలో, దొరల పాలన టైంలో ఆమె ఒక ఎదిరించి ఒక ఆడోళ్ళకి అప్పుడున్న పరిస్థితులు వేరు, ఏది కొంగుచాటు వాళ్ళే కాబట్టి ఆ టైంలో వాళ్ళు ఆ విధంగా పోరాటం చేసి దానికి సపోర్ట్ కమ్యూనిస్ట్ పార్టీ ఉండడం, ఆ కమ్యూనిస్ట్ పార్టీ అండదండలతో ఆమె పోరాటం చేసి ఇప్పటి వరకు ఆమె పోరాటం మనం ఇంతవరకు గుర్తించి మనం చేస్తున్నామంటే ఆ పోరాటం ఏమన్నా ఆషామాషి విషయం కాదు, చాలా పెద్ద ఎత్తున విషయం. మనం దాంట్లో ఇప్పుడు మనం 10% కూడా చేయట్లేము ఎవరు. ఇప్పుడున్న పరిస్థితులు మనం చేయాల్సిన పని ఏంటంటే, ఇప్పుడు కాంట్రాక్ట్ లో మనం పనిచేస్తున్నాం. వాడు 13,000 అంటున్నారు, వాడు 14,000 అంటున్నారు, వాడు 15,000 అంటున్నారు, వాడు ఈఎస్ఐ కట్టడు, వాడు పిఎఫ్ కట్టడు. సో మనం అప్పుడున్న భూముల టైంలో అది చేశారు. ఇప్పుడున్న టైంలో మనం చేయాల్సిన పని ఏంటంటే, తక్షణం మనం ఆఫీసులో పనిచేసినప్పుడు ఒక మినిమం శాలరీ అనేది ఒక జీవో ఉండాలి మనకు, అది కంపల్సరీ. పని గంటలు సామాన్య చెప్పినట్టుగా పని గంటలు పెంచితే ఉన్న పని గంటలు చేయలేని జీవితం మనకు తయారైంది ఇప్పుడు ఏసీలో పనిచేయడం వల్ల. సో రేపటి రోజున 12 గంటలు పనిచేయాలని జీవో తీసుకొస్తే చేయలేము మనం, ఏసీలో పనిచేసినప్పుడు చేయలేము. సో ఇప్పుడు 8 గంటలకే సరైన జీతాలు లేవు, రేపు 12 గంటలకు సరైన జీతాలు ఇస్తామన్న గ్యారంటీ లేదు. కాబట్టి మనం ఎప్పుడు ఎవరింట్లో వాళ్ళే నాకేందిలే వచ్చింది జీతం నా ఆఫీసులో అనుకోవద్దు. మనకు మినిమం శాలరీ ఒక బాయ్ హౌస్ కీపింగ్ బాయ్ పనిచేస్తున్నంటే అదే మన ఆషామాషి విషయం కాదు. ఒక హౌస్ కీపింగ్ బాయ్ అంటే చాలా తక్కువ, ఒక రకమైన మంచి పని కాదు, అయినా దానికి సరైన జీతం లేదు. సో అట్టడుగులో మనం లాంటి ఇప్పుడు తెలంగాణలో ఎక్కువ మంది వాచ్మెన్లు, హౌస్ కీపింగ్ ఇలాంటి లేబర్ పనులు చేస్తున్నారు. కానీ వాళ్ళకి సరైన జీతాలు లేవు, సరైన పిఎఫ్ లేదు, సరైన ఇన్సూరెన్స్ లేదు, ఎవరి నుంచి దాని నుంచి స్పందన లేదు. వీక్లాపులు, సిఎల్, పిఎల్ ఏ లేబర్ ప్రకారంగా మనకు ఏవి మనకు వర్తిస్తలేవు. ఖాళీ వీక్లాప్ ఇవ్వడం కాదు, మనకు సిఎల్, పిఎల్ ఇవన్నీ ఉంటాయి లేబర్ యాక్ట్ లో, అవే వర్తిస్తలేవు. సో మనం అందరం ఏంటంటే పోతున్నాం, తింటున్నాం, పంటున్నాం, ఇదే జరుగుతుంది. కానీ ఏమైనా స్ఫూర్తిగా తీసుకొని మనం దాని మీద అవి ఇప్పుడు కొత్త చట్టాలు వస్తున్నాయి అంటే దాని మీద ఖచ్చితంగా మన అందరం ఇలాంటి ఏదైనా పిలుపు వచ్చినప్పుడు మన అందరం రావాలి. అది మన కొరకే. లేబర్ అంటే మనమే, ఇంకెవరు లేరు ఇక్కడ. ఉన్నోడు ఎట్లయినా ఉన్నోడు ఎట్లాగ సంపాదిస్తారు, కానీ మనమే నలిగిపోతున్నాం. కాబట్టి మనకు రెంట్ పెంచకుండా తప్పరు, పెట్రోల్ రేటు పెరగకుండా తప్పదు, కూరగాయల రేటు పెంచకుండా తప్పదు. కాబట్టి రేపటి రోజున 12 గంటలు డ్యూటీ చేయాలన్నా చేయాలి, రేపటి రోజున ఇంకేమైనా చేయమని చేయాలి. కాబట్టి ఇలాంటి చట్టాలు రేపు ముందు ముందు వస్తున్నాయి. కాబట్టి మనం ఎప్పుడైనా పిలుపు వస్తే ఆ చట్టాల గురించి పోరాటం చేయడానికి మనం అందరం సిద్ధంగా ఉండాలి. ఆ సిద్ధానికి స్ఫూర్తి మనం చాకలి ఐలమ్మ తీసుకోవాలి. అప్పుడే మనకు దాని యొక్క మన ఈ వర్ధంతి కానీ జయంతి కానీ చేసుకోవడానికి దాని యొక్క గొప్ప దానికి మనం విలువ ఇచ్చినట్టు అవుతుందని నా యొక్క అభిప్రాయం.